హాయ్ హలో అండి, welcome to Harini saree collection. ఈరోజు వీడియోలో మనం tops చూపించబోతున్నానండి. అండ్ అవేంటంటే మనకి కలంకారీ ప్యాటర్న్లో వచ్చిన tops అండి. ఇవన్నీ కూడా మనకి న్యాచురల్ కలర్స్తో డై అయిన ఫ్యాబ్రిక్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మెరూన్ కలరు, ప్యూర్ కలంకారీతో తయారైన కాటన్ అండి. చూడండి, మెరూన్ కాంబినేషన్లో వచ్చింది. అంబ్రెల్లా ఫుల్ గేరాతో వచ్చింది. చూడండి ఎంత గేరా ఉందో చూడండి, ఫుల్ లెంత్లో వచ్చింది. అండ్ నెక్ పోర్షన్ వచ్చి ఇలా వస్తుందండి. బోత్ సైడ్స్ కూడా ఇలా యూ షేప్ వస్తుంది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ వచ్చాయి చూడండి. అండ్ మీరు చూస్తున్న సైజ్ వచ్చేసి 44 అండి. మీరు మీ టాప్ని మెజర్ చేసుకుంటే 44 ఇంచెస్ ఉంటే మీకు సైజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. మెజర్ చేసుకొని దాన్ని బట్టి బుక్ చేసుకోండి. లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు నేను వేర్ చేసిన టాప్ మోడలేనండి ఇది కూడా, అంబ్రెల్లా టైపు. అండ్ ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో 3 పీసెస్ ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి 44 అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా 44, XXL వచ్చింది. ఇది వచ్చేసి 42 XL. 3 pieces available ఉన్నాయండి. మీకు ఏ సైజ్ ఫిట్ అవుతుందో దాన్ని బట్టి చూసి బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. న్యాచురల్ కలర్తో డై అవుతాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కలంకారీ అండి, కాటన్ కలంకారీ. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది మోడల్ కొంచెం చేంజ్ అయింది చూడండి. ఇది 2 లేయర్స్గా స్టిచ్చింగ్ అనేది చేశారు చూడండి. ఇది first layer and second layer. And body వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ నెక్ కూడా కొంచెం చేంజ్ చేశారు చూడండి. అలాగే స్లీవ్స్ వచ్చి షార్ట్ స్లీవ్స్, ఎల్బో హ్యాండ్ లాగా వస్తుందండి, మరీ షార్ట్ కాదు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. దీనికి కూడా ఫుల్ గేరా అయితే వచ్చింది. దీనికి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా 2 లేయర్స్గా స్టిచ్చింగ్ చేయించారు కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి ప్రైస్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 38, 40, 42, 44, 4 సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు చూస్తున్నది 44 అనమాట. మీ ఓల్డ్ టాప్ని మెజర్ చేసుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో ఇంచెస్ దాన్ని బట్టి బుక్ చేసుకోండి, ఓకేనా. 38 నుంచి 44 దాకా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో సేమ్ ప్యాటర్న్. ఇది ప్రైస్ మాత్రం 999 అండి. 40, ఇది కూడా 40 ఏనండి. అండ్ 42. చక్కగా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సేమ్ మోడల్ అండి. ఇది కూడా 2 లేయర్స్ లాగా వచ్చింది. గేరా చూడండి ఎంత బాగుందో. అండ్ మనం వేసుకుంటే కూడా లుక్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చాలా బాగుంది చూడండి.
అండ్ ప్యూర్ కాటన్ అండి. నెక్స్ట్ వచ్చే సమ్మర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. చక్కగా మిస్ చేసుకోకుండా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇది అయితే 38 సైజు. ఇది వచ్చేసి స్లీవ్స్, నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. 4 సైజెస్ అవైలబుల్. మనం వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 999 free shipping. 38, 44 and 42, 40, 4 sizes available ఉన్నాయండి ఈ కలర్లో. చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ మోడల్లో ఏది నచ్చినా కూడా మా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.